అమెరికా ట్రేడ్ డీల్ ఫ్యాక్ట్ షీట్లో మార్పులు, వాణిజ్య ఒప్పందంపై భారత్ కీలక ప్రకటన. Bharat U S trade deal facts fact షీట్లో మార్పులు చేసి దీనిపై స్పందించిన భారత్ ఈ వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఫ్రేమ్వర్క్ అమలుకు ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని భారత్ వెల్లడి. ఇండియా ఇండియా అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై మధ్యంతర వాణిజ్య ఒప్పందంపై భారత్ కీలక ప్రకటన చేసింది. రెండు దేశాల పరస్పర ప్రయోజనాలకు అనుగుణంగా ట్రేడ్ డీల్ జరిగినట్టు వెల్లడించింది. ఈ వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఫ్రేమ్వర్క్ అమలుకు ఇరు దేశాలు కలిసి పనిచేస్తాయని తెలిపింది. ఈ ట్రేడ్ డీల్కి సంబంధించిన ఫ్రేమ్వర్క్ పై ఫ్యాక్ట్ షీట్లో అమెరికా ఇటీవల చేసిన సవరణలు రెండు దేశాల మధ్య భాగస్వామ్య అవగాహనను ప్రతిబింబిస్తాయని స్పష్టం చేసింది. ఈ మేరకు విలేకరుల సమావేశంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ట్రేడ్ డీల్ పై ఫ్యాక్ట్ షీట్ లో వైట్ హౌస్ చేసిన మార్పుల గురించి రణధీర్ జైస్వాల్ విలేకరులు ప్రశ్నించారు. ఇండియా అమెరికా మధ్యంతర వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఫ్రేమ్వర్క్ పై విడుదల చేసిన ఉమ్మడి ప్రకటన ఇరు పక్షాల మధ్య పరస్పర అవగాహనకు నిదర్శనం. ఇరు దేశాలు పరస్పర ప్రయోజనాల కోసం వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ డీల్కు సంబంధించిన ఫ్రేమ్వర్క్ పై ఇరు దేశాలు ఫిబ్రవరి ఏడున ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. భారత్ అమెరికా ఇప్పుడు ట్రేడ్ డీల్కి సంబంధించిన ఫ్రేమ్వర్క్ను అమలు చేయడానికి మధ్యంతర వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయడానికి కలిసి పనిచేస్తున్నాయని రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. మరియు యుఎస్ ఫ్యాక్ట్ షీట్లోని సవరణలు ఇరు దేశాల ఉమ్మడి ప్రకటనలో ఉన్న పరస్పర అవగాహనలను ప్రతిబింబిస్తాయని రణధీర్ రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఫ్యాక్ట్ షీట్లో ఏ మార్పులు చేశారు? ఇటీవల ఇండియా అమెరికా మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఖరారైంది. ఈ నేపథ్యంలో కీలక అంశాలతో కూడిన ఫ్యాక్ట్ షీట్ను శ్వేత వైట్ హౌస్ రిలీజ్ చేసింది. ఆ తర్వాత కొన్ని గంటల్లోనే దానిలో ఇబ్బందికర అంశాల్లో మార్పులు చేపట్టింది. భారత ప్రభుత్వం కొన్ని పప్పు ధాన్యాలపై సుంకాలను తగ్గిస్తుందంటూ తొలుత పేర్కొన్న యుఎస్ ఆ తర్వాత ఆ లైన్ను తొలగించింది. నట్స్, సోయాబీన్ ఆయిల్, వైన్ వంటి జాబితా నుంచి పప్పు ధాన్యాలను తీసేసింది. అలాగే ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తుల కొనుగోలుకు భారత్ కట్టుబడి ఉందన్న పదాన్ని కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఉంది అన్నట్లు మార్చేసింది. కాగా భారత్కు అమెరికా ఎగుమతి చేసే వ్యవసాయ, పాడి ఉత్పత్తులపై సుంకాలను తగ్గించేందుకు మన దేశం తొలి నుంచి ఒప్పుకోవడం లేదు. అమెరికాతో ట్రేడ్ డీల్ వల్ల భారత రైతులకు, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ఎటువంటి నష్టం ఉండదు ఎటువంటి నష్టం ఉండదని ఇటీవల కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించిన సంగతి తెలిసింది. ఈ క్రమంలోనే ఫ్యాక్ట్ షీట్లోని అమెరికా సవరణ చేయడం గమనార్హం. వాస్తవానికి ఫ్యాక్ట్ షీట్ను శ్వేత సముద్రం శ్వేత సౌధం సోమవారమే రిలీజ్ చేసింది. అయితే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే దానిని మార్పులు చేసింది. కొన్ని పదాలు, నిబంధనల విషయంలో అమెరికా వెనక్కి తగ్గింది. అయితే ఈ ఫ్యాక్ట్ షీట్లో చేసిన సవరణల గురించి తాజాగా భారత్ క్లారిటీ ఇచ్చింది. ఈ వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఫ్రేమ్వర్క్ అమలుకు ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని భారత విదేశాంగ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ మీడియాకు వెల్లడించారు. అలాగే బంగ్లాదేశ్ ఎన్నికలపైన కూడా విదేశీ మంత్రి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి స్పందించారు.
ఎన్నికల బంగ్లాదేశ్లో ఎన్నికల కార్యకలాపాలను పర్యవేక్షించడానికి ఢాకా నుంచి భారత్కు అధికారిక ఆహ్వానం అందిందని వెల్లడించారు. అయితే బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఇండియా జోక్యం చేసుకుంటుందనే భావనను నివారించడానికి తాము ఢాకాకు పరిశీలకులను పంపకూడదని నిర్ణయించుకున్నామని వెల్లడించారు. బంగ్లాదేశ్ ప్రజలు ఏ విధమైన తీర్పు ఇస్తారో వేచి చూస్తాం. బంగ్లాదేశ్లో స్వ స్వేచ్ఛ స్వచ్ఛమై స్వేచ్ఛ, స్వాతంత్రం, న్యాయమైన, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని మేము కోరుకున్నామని రణధీర్ రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. అలాగే యుఎన్ నివేదికపై కూడా ఆయన స్పందించారు. ఢిల్లీలోని ఎర్రకోట పేలుడుపై ఐక్యరాజ్య సమితి ఇచ్చిన నివేదికపైన రణధీర్ జైస్వాల్ జైస్వాల్ కీలక వ్యాఖ్యలు చేశారు. యుఎన్ నివేదిక భారత్ గమనించిందని అన్నారు. సీమాంతర ఉగ్రవాదంపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుందని పేర్కొన్నారు. కాగా ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన పేలుడుకు పాక్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహమ్మద్ ఉగ్రముఠాతో సంబంధం ఉందని ఐక్యరాజ్య సమితి తన నివేదికలో వెల్లడించింది. ఆర్థిక ఆంక్షలు, అంతర్జాతీయ ఒత్తిడి ఉన్నప్పటికీ జైషే సహా పలు ఉగ్రముఖలు దక్షిణాసియాలో క్రియాశీలకంగా తమ నేర కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయని పేర్కొంది. ఈ నేపథ్యంలో రణధీర్ రణధీర్ జైస్వాల్ ఈ నివేదికపై స్పందించారు.